వాస్తవానికి ఎన్ఆర్ఐ మహిళల్లో రాజకీయాల గురించి పెద్దగా ఆసక్తి ఉండదు. సినిమాలంటే ఆసక్తి చూపించే మహిళలు కనిపిస్తారు కానీ రాజకీయాల గురించి చర్చించుకునే స్త్రీలను ఎక్కువగా చూసి ఉండరు. అందులోనూ ఉన్నత చదువులు చదివి డాక్టర్ వృత్తి చేస్తున్న వాళ్ళకైతే అసలు ఈ రాజకీయాలే పెద్ద రోతగా అనిపిస్తాయి. ఏదో సమయానికి వెళ్ళామా, ఓటు వేశామా అన్నట్టుగా ఉంటారు తప్పితే రాజకీయాల రుచులోకి అస్సలే దిగరు. అయితే అలాంటి వారికి పూర్తి భిన్నం pemmasani Sri Ratna గారు. ఎన్ఆర్ఐలకు రాజకీయాల పట్ల ఆసక్తి ఉంటుంది కానీ పేరు ప్రఖ్యాతులు పొందాలన్న ఆతృత ఉంటుంది కానీ వారికి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు అంటూ ఓ విస్తృత అభిప్రాయం ఉంది. నూటికి తొంభై పాళ్ళు అదే నిజం కూడా. కానీ మిగిలిన పది శాతం మందిలో pemmasani chandrasekhar, Sri Ratna గారు లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆమెకు ఉన్న రాజకీయ నాలెడ్జ్ని చూస్తే వామ్మో, ఈమె ఏపీలో ఉండి ఉంటేనా ఎప్పుడో రాజకీయంగా సక్సెస్ అయి ఉండేవారంటూ మీరే ఓ ఫైనల్ కంక్లూజన్కు వచ్చేస్తారు. మే నెల పదమూడో తారీఖున ఏపీలో పోలింగ్ జరిగింది కదా. అయితే పోలింగ్కు సరిగ్గా ఒక్కరోజు ముందు పోలింగ్ బూత్లో అసలేం జరుగుతుంది, కౌంటింగ్ ఏజెంట్లుగా కూర్చునే వాళ్ళు ఏం చేయాలి, పోలింగ్కు సరిగ్గా జరుగుతుందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి, ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటే ఎవరు, ఆయన బాధ్యతలేంటి, అసలు పోలింగ్ బూత్లో ఎంతమంది అధికారులు ఉంటారు, ఎవరెవరికి పోలింగ్ బూత్లోకి వచ్చే హక్కు ఉంటుంది, పోలింగ్ సరిగా జరగడం లేదని అనిపిస్తే ఏజెంట్లు ఏం చేయాలి అంటూ సవివరంగా ఓ వీడియో ద్వారా pemmasani Sri Ratna గారు క్లియర్ కట్గా వివరించారు. ఏపీలో ఎన్నికల్లో పోటీ చేస్తున్న సగం మంది అభ్యర్థులకు కూడా ఆమె చెప్పిన విషయాలు ఏవి కూడా తెలిసి ఉండకపోవచ్చు కూడా. అంతేకాదు, జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తున్నాయని తెలిసి దానికి ఒక్కరోజు ముందు జూన్ మూడో తారీఖున ఎన్నికల ఫలితాలు లెక్కించే కేంద్రాల్లో అభ్యర్థుల తరపున ఉండే ఏజెంట్లు ఏం చేయాలి, ఒక్కో ఈవీఎం మిషన్ను తీసి ఫలితాలు వెల్లడిస్తున్నప్పుడు ఏ అంశాలను చెక్ చేసుకోవాలి, ఈవీఎం నెంబర్ను ఎక్కడ చూడాలి, అసలు రిజల్ట్ను ఎలా చూసుకోవాలి, ఇలా ప్రతి అంశం గురించి ఫలితాల లెక్కింపునకు సంబంధించిన అన్ని అంశాలకు సంబంధించి pemmasani Sri Ratna గారు చేసిన వీడియోను చూసి వామ్మో, ఈమెకు రాజకీయాల్లో కూడా ఇంత టాలెంట్ ఉందా అని అవాక్కైన వారు లేకపోలేదు. భర్త pemmasani chandrasekhar గారు ఆనాటి jagan సర్కారుపై పదునైన వ్యాఖ్యానాలతో విరుచుకుపడుతుంటే ఆయనకు సరి సమానంగా సరళమైన తెలుగులో అందరికీ అర్థమయ్యేలా వైసీపీ వైఫల్యాల గురించి pemmasani Sri Ratna గారు వివరిస్తూ వచ్చారు. ఈ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి గుంటూరు పార్లమెంట్ సీటులోని అన్ని నియోజకవర్గాల్లోనూ పర్యటించారు. అందరి ఆదరాభిమానాలను పొందారు. చివరకు మొత్తానికి గుంటూరు పార్లమెంటు సీటులో రికార్డు స్థాయి మెజార్టీతో విజయం సాధించారు. అంతటితో ఆగకుండా pemmasani chandrasekhar గారు పడిన కష్టానికి కేంద్ర మంత్రి పదవి కూడా వరించింది. అయితే ఈ పదవి ఆయనకు దక్కటం వెనక ఆయన కృషి ఎంత ఉందో ఆయనలో సగభాగమైన pemmasani Sri Ratna గారి కృషి కూడా అంతే ఉంది. ఆయన విజయంలో సగం పాళ్ళు ఆమెకు కూడా దక్కుతాయి. భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఆయన అభిప్రాయాలను గౌరవిస్తూ గుంటూరు అభివృద్ధిలో భాగస్వామి అయిన pemmasani Sri Ratna గారిది వాస్తవానికి గుంటూరు కానే కాదు. ఆమె పుట్టింది పెరిగింది గుంటూరులో కాదు. అత్తారిల్లు గుంటూరు అయితే పుట్టినిల్లు మాత్రం బెజవాడ. అచ్చమైన విజయవాడ అమ్మాయి ఆమె. Sri Ratna గారి తండ్రి పెద్ద వ్యాపారవేత్త. ఆయనది తూర్పుగోదావరి జిల్లా. గోదావరి జిల్లాల నుంచి బెజవాడకు వలస వచ్చి అక్కడే స్థిరపడిపోయారు. వాస్తవానికి Sri Ratna గారి పేరు అది కాదు. అసలు ఆమె పేరు శేషరత్నం. మా అమ్మే మళ్ళీ పుట్టిందంటూ సెంటిమెంట్తో తన తల్లి గారి పేరునే తన కూతురికి పెట్టుకున్నారాయన. అయితే ఆ తర్వాత ఒక కొడుకు పుట్టడంతో మళ్ళీ Sri Ratna గారి పేరును మార్చేశారు. నాయనమ్మ పేరును కాస్త కొడుకు పెట్టుకొని కూతురు పేరును మాత్రం కాస్త స్టైలిష్గా మార్చేశారు. శేషారత్నం అనే పేరును కాస్త Sri Ratna అని మార్చేశారు. ప్రారంభంలో విజయవాడలోనే చదివిన ఆ తర్వాత మాత్రం రాష్ట్రాలు దాటి మరీ విద్యాభ్యాసం పూర్తి చేశారు. మైసూర్ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆ తర్వాత హౌస్ సర్జన్సీలో ఇంటర్న్షిప్ కోసం హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీకి ఆమె వచ్చారు. అక్కడే Pemmasani Chandrasekharతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ఇష్టంగా, ఆ తర్వాత ప్రేమగా మారిపోయింది. అసలు మీ ప్రేమ కథ ఏంటని ఓ ఇంటర్వ్యూలో pemmasani sri ratna గారిని అడిగితే సరదాగా కొన్ని విషయాలను ఆమె పంచుకున్నారు. ముందు మీరు I love you చెప్పారా లేక చంద్రశేఖర్ గారు ప్రపోజ్ చేశారా అని చాలామంది అడుగుతూ ఉంటారు. బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఇదే ప్రశ్నను కొన్ని వందల సార్లు అడిగారు కూడా. కానీ నా విషయంలో అసలు ప్రపోజ్ చేయటం అనేదే జరగలేదు. నేను కానీ చంద్రశేఖర్ గారు కానీ అసలు ఒకరినొకరు ప్రపోజ్ చేసుకున్నదే లేదు. I love you అని చెప్పుకోలేదు కూడా. ఒక అమ్మాయికి ఈజీగా అర్థమైపోతుంది. ఓ అబ్బాయి వచ్చి మాట్లాడుతుంటే తను ఏ ఫీలింగ్తో మాట్లాడుతున్నాడు అన్నది అర్థమైపోతుంది. తను ప్రేమిస్తున్నాడా లేదా అన్నది తెలిసిపోతుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అనే మాటలేమి నాకు అస్సలు చెప్పనే లేదు. తనే మా అమ్మకు నేరుగా ఫోన్ చేశాడు. ఆంటీ, నేను మీ అమ్మాయి ఒకే కాలేజీలో చదువుతున్నాం. మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తనకు కూడా నేనంటే ఇష్టమే అని అనుకుంటున్నాను. నాకిప్పుడు ఇరవై మూడేళ్ళు. ఈ వయసులో సాధించాల్సిన దానికంటే ఎక్కువే సాధించేశాను. కానీ నాకు ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఖచ్చితంగా మీ అమ్మాయిని బెంచ్ కారులో తీసుకెళ్లే స్థాయికి వెళ్తాను, నాది హామీ అంటూ నేను పక్కన ఉండగానే మా అమ్మతో మాట్లాడాడు. నేను మా అమ్మ అయితే చంద్రశేఖర్ మాటలు విని సరదాగా కాసేపు నవ్వుకున్నాం. ఆ రోజుల్లో చంద్రశేఖర్ మాటలు విన్న వాళ్ళు ఎవరైనా సరే ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు అని సలహాలు ఇచ్చేవాళ్ళు. కానీ నా మీద నాకు నమ్మకం లేకపోతే ఎలా, నేను అనుకున్నది సాధించి తీరుతాను, ముందు టార్గెట్ పెట్టుకుంటాను, దాన్ని రీచ్ అయ్యేందుకు ప్రయత్నిస్తూ ఉంటానని అనేవాడు. ఇరవై మూడేళ్ల వయసులో ఎంతగా కష్టపడ్డాడో ఆ తర్వాత ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువే కష్టపడుతున్నాడు. ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ, కంపెనీలు పెట్టి వందలు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడు కానీ, ఉద్యోగిగా కానీ బాస్గా కానీ అసలు ఎవరి మీద కాడ ఆయన కోప్పడిన సందర్భాలు లేవు. ఇరవై ఏళ్లుగా అమెరికాలో ఆయన సాధించిన విజయాలను చూసి ఆశ్చర్యపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆయన అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ఆయన సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్లో నన్ను కూడా భాగస్వామిని చేశారు. ఆయనతో పాటు నేను, మా మరిది గారు కూడా కంపెనీల్లో భాగస్వాములు. ఆయన ఒకదాని తర్వాత మరొక రంగంలోకి దూసుకెళ్తూ ఉంటే ఆయన పరుగును అందుకోవడానికి మేము చాలా కష్టపడాల్సి వచ్చేది. ఆయన పడుతున్న కష్టాన్ని చూసి ఒక్కోసారి నాకే ఆశ్చర్యం వేస్తుంటుంది.
చాలామంది అంటుంటారు, అసలు నిన్ను పట్టించుకుంటున్నాడా, ఇంట్లో భార్య అంటూ ఒకరు ఉన్నారని, ఆమె చిన్న చిన్న కోరికలను తీర్చాల్సిన బాధ్యత ఉందన్న విషయమైనా మీ ఆయనకు గుర్తుందా అని కొందరు స్నేహితురాళ్ళు, బంధువులు నాతో అంటూ ఉంటారు. కానీ వారికి నాదైన రీతిలో నేనే బదులిస్తూ ఉంటాను. నా భర్త గురించి నాకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు కదా. నేను రియాలిటీలో బతుకుతాను. పెళ్లి చేసుకునే ఏ అమ్మాయికైనా అబ్బాయికైనా నేను ఒకటే మాట చెప్తాను, పెళ్లికి ముందు ఒకలా ఉన్నారు, పెళ్లి తర్వాత మరొకలా ఉన్నారు అనే మాటలు అసలు రానియకండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా రియాలిటీలో బతకాలి. ముఖ్యంగా అమ్మాయిలు రియాలిటీలో ఉండాలి. సినిమాలు చూసి అచ్చం అలాగే మన భర్త కూడా ఉండాలని ఊహించుకోకూడదు. కలిసి భోజనం చేయాలి, కలిసి టూర్లకు వెళ్ళాలి, కలిసి సినిమాలకు వెళ్ళాలి, కలిసి బంధువుల ఇళ్లకు వెళ్ళాలి, కనీసం రోజు గంటైనా ముచ్చట్లు చెప్పుకోవాలి. ఇలాంటి ఆశలు కలలు పెట్టుకోకూడదు. చంద్రతో పెళ్ళైన వారం రోజుల్లోనే నాకు నిజం తెలిసింది. నా ఫ్యూచర్ ఏంటనేది నాకు అర్థమైపోయింది. ఆయనకు సినిమాలంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఇంట్లో అయినా సరే నెలకోసారి చూస్తామేమో. నేనేమో బెజవాడ అమ్మాయిని, సినిమాలంటే పిచ్చి. అయినా సరే నా భర్త ఇష్టాన్ని గౌరవిస్తాను. నాతో కలిసి టిఫిన్ చేసే టైం కూడా ఆయనకు ఉండదు. రాత్రులు ఎప్పుడో పొద్దుపోయాక ఇంటికి వస్తారు. తిన్నవా అని కూడా అడగలేనంత బిజీగా ఉంటాడు. అయినా నాకు ఓకే, ఎందుకంటే ఇంతగా కష్టపడుతున్న వ్యక్తి పొద్దుపోయిన తర్వాత నాలుగు రోజా పువ్వులు తీసుకొచ్చి ఇవ్వలేడు కదా. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లాంటివి గుర్తుండకపోవచ్చు, చేయకపోవచ్చు, బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉండకపోవచ్చు, పెళ్లి రోజు ఎప్పుడో కూడా మర్చిపోయి ఉండవచ్చు, నా పుట్టినరోజును కూడా మర్చిపోయి ఉండవచ్చు. కానీ నేను ఏనాడు కూడా ఇదేంటని బెట్టు చేయలేదు, అలగలేదు, గొడవ చేయలేదు. ఆయన కష్టపడుతోంది నా కోసమే కదా, మన ఫ్యామిలీ కోసమే కదా అన్న ఒక్క విషయాన్ని గుర్తిస్తే చాలు. అయినా నేనంటే ఆయనకు ఇష్టం లేదని నేను ఎప్పుడూ అనుకోలేదు. మనల్ని చూసే చూపుల్లోనూ మనతో మాట్లాడే మాటల్లోనూ మనమంటే ఎంత ఇష్టం అన్నది తెలిసిపోతుంది. ప్రతిసారి ప్రతిరోజు నువ్వంటే నాకు ఇష్టం, I love you అని పదే పదే చెప్పుకోనక్కర్లేదు, నాకు చెప్పనవసరం లేదు కూడా. ఆయన నన్ను ఎంతగా ప్రేమిస్తుంటారో నాకు అర్థమైపోతుంటే, భాషే లేకుండా మాటలే లేకుండా నాకు కన్వే అవుతుంటే ఇక ఆయన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇదే నిజమైన ప్రేమ అని నేను అనుకుంటాను. ఆయనకు ఏదైనా అవసరం ఉంది అని నాకు అనిపిస్తే చాలు, ఆయన అడిగేదానికన్నా ముందే నాకు తెలిసిపోతుంది. ముందే ఆ ఏర్పాట్లను చేసి ఉంచుతాను. నన్ను నన్నుగా ఉండనిస్తారు, నా ఇష్టాయిష్టాలను ఆయన గౌరవిస్తారు, ఆయన అభిప్రాయాలను నేను గౌరవిస్తాను. అంతెందుకు, ఏపీకి వచ్చాం కదా, రాజకీయాల్లో పడి తిరుగుతూ ఉన్నాము, ప్రచారం చేస్తూ ఉన్నాము. మా పెళ్లి రోజును మేము ఇద్దరం కూడా మర్చిపోయాం. ఆ తర్వాత ఎప్పుడో గుర్తుకొచ్చి సరదాగా నవ్వుకున్నాం. మా ఇద్దరికి ఓ కామన్ ఒపీనియన్ ఉంది. పెళ్లి రోజు అంటే అదేమీ స్పెషల్ డే కాదు, అన్ని రోజుల్లాగా అది కూడా ఓ రోజు అంతే. ప్రతిరోజును భర్తతో హ్యాపీగా జీవిస్తే చాలు, అన్ని రోజులు పెళ్లి రోజులే. ఓ భార్యకు ఇంతకన్నా ఇంకేం కావాలి? చంద్రగారికి నాకు ఉన్న అనుబంధం ఇదే అంటూ pemmasani sri Ratna గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆమె మాటలు అక్షర సత్యాలు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన pemmasani chandrasekhar గారికి ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయని ఆయన తన ఎన్నికల అఫిడవిట్లోనే క్లారిటీగా చెప్పుకొచ్చారు కదా. అయితే అందులో ఏకంగా రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు pemmasani sri Ratna గారి పేరు మీద ఉన్నాయి. అంటే దాదాపుగా సగం ఆస్తి ఆమె పేరు మీదే ఉంది. భర్తతో పాటు ఆమె కూడా కంపెనీల్లో భాగస్వామి కావటం, చదువుకునేటప్పుడు తోటి విద్యార్థినిగా, ఆ తర్వాత ప్రేమించిన వ్యక్తిగా, ఆ తర్వాత జీవిత భాగస్వామిగా, ఆ తర్వాత కంపెనీలో భాగస్వామిగా, తాజాగా రాజకీయాల్లోనూ భర్త అడుగుజాడల్లో నడిచే సగటు కార్యకర్తగా pemmasani Sri Ratna గారి ప్రయాణం నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఈ భార్యాభర్తలిద్దరూ రాజకీయాల్లో మరింత రాణించాలి. ఏపీకి జరిగే మంచి పనుల్లో ఈ భార్యాభర్తలు తమ వంతు కృషి చేయాలని, అలాగే చేస్తారని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి pemmasani Sri Ratna గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.